నిన్నటి రోజున ఆనవ విజయ్ కుమార్ రెడ్డి ఆత్మీయ సమావేశం ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరిని కూడా వారానికి ముందు రోజు వారం రోజులకు ముందుగానే నాది సమావేశం ఉంది ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సహాయం చేయండి అని చెప్పి అడుక్కోవడం జరిగింది ఇదేం పెద్ద మీటింగ్ ఏం కాదు ఆయన పెట్టిన మీటింగ్ కూడా సిపిఎం పార్టీకి సంబంధించిన జట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో పెట్టారు మరి మహా అంటే పెద్ద ఖర్చు కూడా కాదు మరి ఆయన ఒకే ఒక విషయం చెప్తున్నా మీటింగ్ వచ్చే ముందు ప్రజలందరూ కూడా ఏమనుకున్నారో మీరు తెలియాలని చెప్పి ఈ మీడియా మిత్రుల ముందుగా నేను చెప్తున్నా ప్రజలందరూ కూడా ఎవరు లేకపోతే ఏది రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరు లేకపోతే ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇవ్వడం జరిగింది మరి ఇది ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందు దాకా ఎలక్షన్ జరిగే టైంకి ఈయన ఇదే ఇన్ఛార్జ్గా ఉంటారా లేదా ముందు అది చూసుకోమని చెప్పండి ఓ ఎమ్మెల్యే గారిని వాడు అనే సంబోధన చేస్తుంటే నీకు మతిపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు నేను ఒక విషయం తెలియజేస్తున్నా సొంత గ్రామంలో మెజార్టీ తేలినటువంటి అనామక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది విజయకుమార్ రెడ్డి మాత్రం నుంచి నేను తెలియజేస్తున్నా జనసేన పార్టీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పకడ్బాలు పలకడానికి సిగ్గు లేదని చెప్పి నేను అడుగుతున్నా టీడీపీ నాయకులకు తోలు తీస్తా తాట తీస్తా ఓట్ బిల్లు ఎంత ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎంతమందికి నువ్వు తాట తీసావు ఎంతమందికి తోలు తీసావో ఆ లిస్ట్ ఒకసారి పంపిస్తావేమో ఒకసారి చూసుకుంటానన్నా విజయనా అలాగే మీరు అన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇవ్వకుండా ఆన విజయ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కార్పొరేటర్లు కావచ్చు జిల్లా నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు అందరూ రాజీనామా చేశారు ఎందుకంటే నీ సమక్షంలో పనిచేయడానికి ఇష్టం లేక మరి మీరు ఈ యొక్క విధానాన్ని ఓర్చుకోలేక వారవలేక అవాకులు చవాకులు పెళ్తుంటే చూస్తూ గమ్ముగా ఉండడం నోరు అభివృద్ధి కూడా కానీ పెట్టుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది విజయకుమార్ రెడ్డిగా రూరల్ నియోజకవర్గాన్ని శాసించే నాయకుడు మరి కార్పొరేట్ల సాహిత్యం అరాకొర కొంత మెజార్టీ తీసుకొచ్చారు మరి నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో మెజార్టీ తరలినటువంటి నాయకులు నువ్వు ఈ రోజు మా గురించి మాట్లాడుతున్నావా రెండు రకాలుగా చెప్తున్నావు నువ్వు ఏం చెప్తున్నావు నీకు తెలియట్లా నిన్న మాట్లాడేటువంటి మైకి తీసుకొని ఒక సమయం ఏమంటే ఎమ్మెల్యే గారు భయభ్రాంతులు గురి చేస్తే వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా వచ్చేసారని అంటారు ఇంకో సమయం ఏముందంటే వైసీపీ నాయకులందరూ కూడా ఏదో ధనలాభానికి ఏదో రాజకీయ ఆదాయానికి చూసుకొని వచ్చేదని చెప్పి అని అంటాం మరి క్లారిటీకి రావాలన్నా నిజనా క్లారిటీకి రాండి భయానికి గురేమా పార్టీలోకి ధనలాభం కోసం రాజకీయ ప్రయోజనాల కోసం పోయామా మరి అట్టయితే ఒక విషయం మాట్లాడుకుందాం మరి ఎలక్షన్ ముందు నీ సొంత తమిళ అంటే ఆనంద్ జయకుమార్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తీసుక తీసుకొచ్చి పార్టీలో చేర్చాం ఆ రోజు మీ అన్నకి జగన్మోహన్ రెడ్డి గారిని అందించారో తెలియాలా మీ తమ్ముడికి అలాగే వైసీపీ జిల్లా నాయకులు అయినటువంటి జిల్లా కేడర్ అయినటువంటి లేదా ఆదా ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి అప్పటి రూరల్ నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థి అయినటువంటి ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాలి మరి సింగిల్గా ఉన్నారు కదా సింగిల్గా వచ్చారా లేదా సింగిల్గా వచ్చి పార్టీలో జాయిన్ చేసి ఆయనకి మళ్ళా ఇరవై ఆరు డివిజన్లో పెత్తనం ఇచ్చారు ఎట్లా ఏంటన్నా చెప్పనా మరి పైగా మీరు చెప్తుంటే తోలు తీస్తాం తాట తీస్తాం పార్టీ మాన్ వాళ్ళందరూ కూడా ఉతికి హారేస్తామని అంటున్నారు ముందు నేను చెప్తున్నా ముందు మీ తమ్ముడైనటువంటి వాటి జయకుమార్ రెడ్డిని ఉతికి కారాయని చెప్తున్నా మమ్మల్ని కాదు సరే కొట్టేస్తాం చంపేస్తామని అంటున్నారు రాండి ఎక్కడ కొడతారు ఎక్కడ చంపేస్తారు రాండి పార్టీ మారుతూ చంపేస్తారా కార్యకర్తలతో ఉతికిచ్చేస్తారా రాండి ఎక్కడికి రావాలా ఎక్కడికి రావాలా రాండి దెబ్బలు తింటానికి కూడా సిద్ధంగా రాండి ఉన్నావా రాజకీయాల్ని ప్రదర్శించొద్ద ప్రభావ రెడ్డి గారు కోట్ల రూపాయలు ఇచ్చారే ఒక్క పైసా ఒక్క పైసానా ఖర్చు పెట్టారా ఎలక్షన్ లో పంచాయతీలన్నీ రాయన్నావు పద్దెనిమిది పంచాయతీలు రాయన్నావు ఇరవై ఆరు డిజులు అరాపర రాయన్నావు మన చుట్టూ నాయకులందరూ నావు డబ్బులు తీసుకున్నావు పంచావా అని నేను అడుగుతున్నా అంత దూరం కూడా కాదు మీ సొంత గ్రామం అయినటువంటి సింధారెడ్డి పాలలో ఒక్క పైసా ఇచ్చావా ఇవ్వలా ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఎన్ను పోటీ పరిశ్రమ వాదల ప్రభాకర్ రెడ్డి గారి డబ్బులన్నీ తీసుకొని ఎందుకు పోటు పొలిసావు మరి నీ నీచి నికృష్టమైన రాజకీయాలు చేస్తూ మమ్మల్ని అంటావా మేము పోయేసి అంటే అక్కడేవో మేసాలు మెల్ల చెప్తా కూర్చున్నారు ఇక్కడ చూస్తే వెనక చేతులు పెట్టుకో ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు కుమార్ రెడ్డి మేము కొత్తగా వచ్చామా పాతగా వచ్చామను దగ్గరగా పిలిచా మమ్మల్ని హక్కులు చేర్చుకున్న ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే అది స్త్రీలు మాత్రమే మాకు అపారమైనటువంటి గౌరవిస్తున్నారు ఇంకొకటి విషయం ఏంటంటే జనాభా అంతా అనుకుంటున్నారు రూరల్ నియోజకవర్గానికి ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఏదో పొడి చేస్తారు అంటున్నామో ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని శాశ్వత ఎమ్మెల్యేగా కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే ఉంటారని చెప్పి ప్రజల్లో నోట చిలక్క పలుకులు పలుకుతున్నాయి విజయ్ కుమార్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏందో తెలుసా కార్పొరేటర్లను సర్పంచులను కార్యకర్తలను నా వెనక బలం ఉందని చెప్పి అడ్డం పెట్టుకొని ఆ కార్యకర్తలని కార్పొరేటర్లని సర్పంచు చూపించి డబ్బులు దండుకునేటువంటి నీచ రాజకీయ చరిత్ర అనేది దండుకోలేదా నీ దగ్గరికి ఎంతమంది కార్యకర్తలు వచ్చారో తెలుసా కార్యకర్తలు వచ్చినా నాయకులు వచ్చినా ఎవరికైనా కూడా లక్ష కన్నండి ఐదు లక్షలు పది లక్షల రూపాయలు దండుకున్నావా లేదని చెప్పి నేను అడుగుతున్నా అంటే రూరల్ నియోజకవర్గంలో నువ్వు తిరుగుతావా గ్రామాలన్నింటికి వెళ్తావా వెళ్ళి చూడు ద్రోగుల నియోజకవర్గంలో శ్రీధరణకి పట్టం కట్టినటువంటి ప్రజలు నీకు తాట తీయకుండా తోది తీయకుండా చూసుకోవాలని చెప్పి నేను చెప్తున్నా నిన్న మీటింగ్ పెట్టినప్పుడు నీ మీటింగ్లో నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు ఆనంద్ జయకుమార్ రెడ్డి గారు ఎక్కడా ఆనంద్ జయకుమార్ రెడ్డి గారు నీ మీటింగ్లో లేకపోతే నువ్వు రూరల్ నియోజకవర్గం నీ ఎనక కార్యకర్తలు ఎట్టుంటారు అనుకుంటున్నావు నీ సొంత తమ్ముడు నీ ఎనక లేకపోతే సరే మరి మీ తమ్ముడు విజయవాడ వెళ్ళి అగ్ర నాయకుల చుట్టూ తెలుగుదేశంలో పార్టీలో చేర్చుకోండి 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 అని అడుగుతున్నాడు ముందు ఆయనకు దాటిది ముందు ఆయనకు తోలిది ముందు ఆయన కొట్టు తర్వాత మా దాకా కాబట్టే నేను ఒక విషయం తెలియజేస్తున్నా రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఉండు కానీ ఇటువంటి దుర్భర్షలాట ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడతారు